ఆ నియోజకవర్గం YCP సమన్వయకర్త మార్పు తప్పదా? కొత్తగా నియోజకవర్గ సమన్వయకర్తను ప్రకటించినా అతడి ఎంపికపై పార్టీ జరిపిన సర్వేలో ఫలితాలు సానుకూలంగా రాకపోవడంతో అధినాయకత్వం పునరాలోచనలో పడింది. అభ్యర్థి ఎంపికపై పార్టీ నేతలతో సంప్రదింపుల ప్రక్రియకు తెరతీశారు అధినాయకుడు. స్థానిక ప్రజాప్రతినిధిని రెండోసారి తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి పిలిపించుకొని పరిస్థితులన్నీ సర్దుబాటు చేయడమే కాక నియోజకవర్గ సమన్వయకర్తగా మొదటిగా ఎంపిక చేయాలనుకున్న కర్నూలు YCP మాజీ పార్లమెంటు సభ్యురాలి వైపే పార్టీ అధిష్టానం మొగ్గు చూపింది. గతంలోనే సమన్వయకర్తగా ప్రకటించిన పార్టీ అధిష్టానం మళ్లీ నియోజకవర్గ సమన్వయకర్తను ఎందుకు మార్చాల్సి వస్తోంది? ఇంతకీ ఆ నియోజకవర్గం ఎక్కడా, అక్కడి పరిస్థితి ఏమిటి అన్న అంశాలపై స్వతంత్ర అందిస్తోన్న ఓ రిపోర్ట్.
YCP లో మార్పులు చేర్పుల పర్వం కొనసాగుతుంది. కర్నూలు జిల్లాలో నియోజకవర్గాలపై వచ్చిన సర్వే నివేదికలపై ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టారు. ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని కసరత్తు చేస్తున్నారు. నేడో రేపో మార్పులు చేర్పులతో ఐదో జాబితా విడుదలకు రంగం సిద్ధమైంది. ఎమ్మిగనూరు నియోజకవర్గం సమన్వయకర్తగా చేనేత కుటుంబానికి చెందిన మాజీ పార్లమెంటు సభ్యురాలు పేరు అధికారికంగా ప్రకటించబోతున్నట్లు సమాచారం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ సమన్వయకర్తగా బీసీ వర్గానికి చెందిన మాచన్న వెంకటేశన్ను గతంలో ప్రకటించిన YCP పార్టీ అధిష్టానం మళ్లీ మార్పులు చేర్పులకు సిద్ధపడింది. ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని ఈసారి బీసీలకు కేటాయించాలని పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఎమ్మెల్యే ఎర్రకోట కేశవరెడ్డి సూచించిన మాచాన్ని వెంకటేశన్ను మొదట సమన్వయకర్తగా నియమించింది. పార్టీలో కొందరు నేతలు మాచాన్ని వెంకటేష్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించారు. ఆ అభ్యర్థికి రాజకీయ అనుభవం లేకపోవడం, తెలుగుదేశం పార్టీకి కలిసి వస్తుందన్న బలమైన వాదనలు వినిపించారు. దీంతో పునరాలోచన సాగింది. ఇటీవల మళ్లీ చేపట్టిన సర్వే వివరాల ఆధారంగా అభ్యర్థిని మార్చాలని పార్టీ నిర్ణయం తీసుకుంది.
పార్టీ అధిష్టానం ఇటీవల ఎంపిక చేసిన కొన్ని స్థానాల్లో మళ్లీ మార్పులు చేర్పులు చేయాలని నిర్ణయించడంతో ఎమ్మెల్యే ఎర్రకోట కేశవరెడ్డి తనయుడు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డితో పాటు సమన్వయకర్త మాచాని వెంకటేష్ను తాడేపల్లికి పిలిపించుకుని చర్చలు జరిపారు. ఈ చర్చల్లో ఎమ్మెల్యే తనయుడికి ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టడంతో పాటు నియోజకవర్గ సమన్వయకర్త మాచాని వెంకటేష్కు కార్పొరేషన్ చైర్మన్ పదవి కట్టబెడతారని చెప్పినట్లు ప్రచారం జరుగుతుంది. ఇదే సందర్భంలో కర్నూలు మాజీ ఎంపీ బుట్టా రేణుక పేరు ప్రస్తావనకు వచ్చింది. ఇన్నాళ్లు బుట్టా రేణుకను వ్యతిరేకిస్తూ వచ్చిన ఎమ్మెల్యే ఎర్రకోట కేశవరెడ్డి సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. ఎమ్మిగనూరు నియోజకవర్గ సమన్వయకర్తగా బుట్టా రేణుక పేరు దాదాపు ఖాయమైనట్లే. పార్టీ అధిష్టానం ప్రకటించనున్న 5వ జాబితాలో బుట్టా రేణుక పేరు ప్రకటిస్తారని నియోజకవర్గంలో జోరుగా చర్చించుకుంటున్నారు. 1955లో ఎమ్మిగనూరు నియోజకవర్గం ఏర్పడింది. ఆనాటి నుంచి ఓ మహిళా అభ్యర్థికి సమన్వయకర్తగా ఎంపిక చేసి నియమించడం ఇదే మొదటిసారి. ప్రస్తుతం నియోజకవర్గ సమన్వయకర్తగా నియమితులు కానున్న బుట్టా రేణుక చేనేత కుటుంబానికి చెందినవారు. బలమైన బంధువర్గం ఉండడంతో పాటు నియోజకవర్గంపై పూర్తి అవగాహన కలిగిన వారు కావడం, గతంలో పార్లమెంటు సభ్యురాలిగా పనిచేసిన అనుభవం ఉండడం, ఇలా అన్నీ కలిసి రావడంతోనే పార్టీ అధిష్టానం బుట్టా రేణుక వైపు మొగ్గు చూపుతుందని పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. నియోజకవర్గంలో YCP జెండా తిరిగి రెపరెపలాడించడంతో పాటు పార్టీ అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా సాగుతున్న మార్పులు చేర్పులు మంచి ఫలితాలు ఇస్తాయని కార్యకర్తలు భావిస్తున్నారు.